Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. చూసారు కదా, దాండియా night జరుగుతుంది మా కాలనీలోను. డిన్నర్ అన్నీ ఉన్నాయి. సో దానికోసం అని చెప్పి నేనైతే ఇలా రెడీ అయ్యాను. మీకు చూపించాను కదా ఈ లేహెంగ. ఇది ఇంచుమించు టెన్ ఇయర్స్ ఎగో నేను గుజరాత్లో ఉన్నప్పుడు తీసుకున్నదని చెప్పాను కదా. సో బ్లౌజ్ పోయింది, అందుకని నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేశాను చున్నీతోటి. ఇలా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉంది ఏంటో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంటే సింపుల్గా ఇది దాండియా స్టిక్స్, వాళ్ళు అక్కడ ఏం చెప్తే దాని తగ్గట్టుగా వేయడం. పాత జ్ఞాపకాలు ఏవో కొన్ని ఉన్నాయి, బట్ గో విత్ ఫ్లో అంటాను చూసారా, అలాగా అందరితో పాటు నేను కూడా ఏదో నాకు తోచిన రెండు స్టెప్స్ వేద్దామని చెప్పని. మేము గుజరాత్లో ఉన్నప్పుడైతే ఇలా అనుకుంటూ అంటే ఒక ఫ్లోలో ఉండేది, అక్కడ ఊపు వచ్చేది. ఇప్పుడు అంతా మర్చిపోయినట్టుగా ఉన్నాను నేను. సో ఇలా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉంది అంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంక లేట్ చేయకుండా అక్కడ ఎలా ఉంది అనేది ఒక చిన్న బిట్ షేర్ చేస్తాను.
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. అంటే మనకి తొమ్మిది రోజులు కూడా అందరూ ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటారు. ఆఖరి మూడు రోజులు అంటే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి రేపటి నుంచి ఉంటాయి కాబట్టి మనం ఇంకా అందరూ ప్రత్యేకించి ఆ మూడు రోజులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేనేంటంటే మధ్యలో కొంచెం ఇబ్బంది రోజులు వచ్చాను కదా, అందులో వీడియో కూడా పెట్టలేకపోయాను. ఈరోజైతే సరస్వతి అంటే కొన్ని చోట్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క అలంకరణ జరుగుతుంది. బట్ ఈరోజైతే సరస్వతి దేవి అలంకరణ అట. అంటే ఓ పక్కన ఏంటంటే బతుకమ్మ సంబరాలు, ఓ పక్క దాండియా అని ఆ స్టైలు, ఓ పక్క పూజలు, ఓ పక్క ఏమో ఇగో ఈరోజే బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాను. యాక్చువల్గా ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అమ్మ ఏంటంటే అక్కని నన్ను పండక్కి రమ్మన్నారు అనమాట. ఒక రెండు రోజులు మూడు రోజులు ఉందరు కానీ రండి పిల్లల్ని తీసుకుని అంటే సరే అక్క నేను కలిసి వచ్చాను అనమాట. మొన్న చీరలు కూడా కొన్నాం కదా, అక్క చీర అక్కకి ఇచ్చినట్టు ఉంటుంది, ఏదో పిల్లలు అందరం కలిసి కాసేపు స్పెండ్ చేయొచ్చు మంచిగా అని చెప్పి ఇక్కడికి వచ్చాను అనమాట. అదే అనుకున్నాను. వీడియో నేను అప్లోడ్ చేసి వన్ వీక్ అయింది. ఏదో హడావిడితోటి మధ్యలో ఈ ఇబ్బందిగా అనిపించడం, ఒకటి రెండు సార్లు మధ్యలో ఒక రోజు డెంటల్కి వెళ్ళొచ్చాను. ఇంకేదన్నా అలా ఏదైనా హడావుడిగా ఉంటే ఇంకా ప్రత్యేకించి వీడియో పెట్టాలి అన్నంతగా అనిపించట్లేదు. ఏదైనా ఒక మంచి కంటెంట్ ఏదైనా ఒక విషయం అయినా చెప్పచ్చు మీకు అని చెప్పని అట్లీస్ట్ ముగ్గు కూడా పెట్టడా పెట్టలేకపోయినట్టుగా అనిపించింది. అందుకనే ఇంకే వీడియో పెట్టలేదనమాట. సరే ఎప్పుడు మనకి ఇష్టం ఉంటే అప్పుడు ఇది మనకేమీ పర్టికులర్ కాదు కదా అని చెప్పని నేను ఇంకా సరే అంతా బాగున్నాడు పెడదానులే అని చెప్పని అనుకున్నాను అనమాట. అమ్మ వంటకి వచ్చేసరికి కొంచెం ఉత్సాహం వచ్చింది, అందుకని ఈరోజు వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అంటే నేను మా కాలనీలో దాండియా night ఎలా జరిగింది, నేను ఎలా రెడీ అని షార్ట్స్ ఎక్కువ షేర్ చేస్తాను మీకు నేను. అంటే ఏదో ఉత్సాహంగా అనమాట. ఇవన్నీ ఏంటంటే మనల్ని మనం ఎప్పుడూ ఉత్సాహంగా ఉంచుకోవడం, మనకి ఇష్టమైన దాంట్లో టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ ఒక ఆనందంగా అనిపిస్తాయి. అట్లీస్ట్ I feast, దాంతోపాటు ఏంటంటే ఉత్సాహంగా మనం ఏదో డల్గా ఒక చోట ఉండకుండా మనం అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేస్తూ మనకెంత వస్తే అంత, అందరం ప్రొఫెషనల్స్గా డ్యాన్స్ చేసేవాళ్ళు ఏం కాదు, కానీ ఏంటంటే ఏదో అందరితో టైం స్పెండ్ చేసాము. చెప్పానుగా నలుగురితోటి మనం కలిస్తేనే అదొక సంతోషంగా అనిపిస్తుంది.
సో అలా నేను మా కాలనీలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అన్నది ఇందాక డ్రెస్ అయితే ఆల్రెడీ కాస్ట్యూమ్ చూసేశారు, బట్ నేను ఆల్రెడీ ఎలాగా దానికి సంబంధించిన అంతా అని చెప్పని ఒక చిన్నది వీడియో కూడా చెప్తాను నేను. ఈ లోపల చిన్నగా అంటే పూజకి సంబంధించిందంతా ఒకసారి చూసేద్దాం. దానికన్నా ముందు ఒక చిన్నగా అంటే నేను డ్రెస్ ఎప్పుడు తీసుకున్నాను ఏంటి అన్నది కూడా మీకు షేర్ చేస్తాను, ఆశ్చర్యపోతారు మీరు. కొంతమంది దగ్గర అంటే ఎన్నేళ్ళైనా ఉంటాయి. ఈ లెహంగా నేను యాక్చువల్గా ఇంకా పెద్ద బార్డరు నేనే తీసేసాను దాని మీద. ఇది నేను రెండు వేల పదమూడు పద్నాలుగు నాకు తెలిసి గుజరాత్లో ఉండగా అప్పట్లో వాళ్ళతో పాటు ఆడాలి అంటే ఒక లెహంగా ఉండాలి అని చెప్పని తీసుకున్నది ఫస్ట్ది. ఇంకా పైన ఇంకా డబల్ పెద్ద బార్డర్ ఉంటే నేనే తీసేసి స్కర్ట్ కిందనే వేసుకోవచ్చు కదా ఎప్పుడైనా ఫ్యూచర్లో అని చెప్పని తర్వాత మనకి ఏవో ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా అలా పీకేశాను. బట్ కలర్ఫుల్గా ఉండదు. బ్లౌజ్ ఇప్పుడు కింద బార్డర్ ఏదైతే ఉందో ఎల్లో పెద్ద మిర్రర్ ఉందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుందనమాట. నేను ఆ పిక్ పక్కన షేర్ చేస్తాను. యాక్చువల్గా వీడియో కూడా ఇంతకుముందు షేర్ చేసేటట్టు గుర్తు నాకు. నా దగ్గర ఉన్న ఈ మిర్రర్ వర్క్ బ్లౌజ్ ఉంటే పైన మిర్రర్స్ అవి ఉన్నాయి కదా అని చెప్పని ఇదేదో కొంచెం దగ్గరగానే ఉందిలే పింక్ అన్నట్టుగా దీన్ని పేరప్ చేసి నా దగ్గర ఉన్న చున్నీతోటే అంతా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సరే ఇది వేసుకుందాం ఈవినింగ్ కానీ, బట్ గేర్ మాత్రం చాలా ఉంటుంది, పెద్ద గేరు, దగ్గరికి ఉండదు చాలా అంటే చాలా ఒక మూడు సిక్స్ సెవెన్ మీటర్స్ ఉంటుందేమో లెహంగా మొత్తం కలిపి. మంచి కాటన్, మనకు అసలు బరువు ఉండదు, హాయిగా ఉంటుంది. దీనికి ఏంటంటే ఆక్సిడైజ్ సిల్వర్ అయితేనే బాగుంటుంది, పెట్టుకుంటే అలాంటివి బాగుంటుందని చెప్పని. ఇంతకుముందు అయితే నేను పెద్ద సవరం పెట్టి పెద్ద జడ వేసుకుని గుజరాత్లో ఉన్న పిక్కు ఇది. రెండు వేల పద్నాలుగులో నేను కింద మా అపార్ట్మెంట్స్ కింద దాండియా ఆడుతున్నాను అనమాట. అప్పుడు కొనుక్కున్న లెహంగా ఇది. దానికి అప్పుడు వైట్ చున్నీ వేసుకున్నాను నేను, నా దగ్గర వైట్ ఓణి ఉంటే దాంతో పేరప్ చేశాను. ఇప్పుడు ఇంకా సరే వైట్ వదిలే ఇది వేసుకుందాము, ఈ ఆక్సిడైజ్ సిల్వర్కి ఏంటంటే వైట్లో కలిసిపోతుందని చెప్పని నా దగ్గర అయితే చాలానే ఉంది ఆక్సిడైజ్ సిల్వరు. అంటే ఇలా మనకి ఇలాంటి జ్యువెలరీ, సిల్వర్ కలర్ జ్యువెలరీ ఉంటుంది కదా, చాలా మ్యాచింగ్ అన్నీ ఉన్నాయి. ఏం వేసుకోవాలి ఎందుకంటే కింద అన్ని కలర్స్ ఉన్నాయి బార్డర్లోని, ఎల్లో ఉంది, బ్లూ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో గ్రీన్ మీద కాబట్టి ఇలా ఏదైనా సూట్ అవుతుంది అని చెప్పని అన్ని పీకి మధ్యాహ్నం నుంచి కూర్చున్నాను అనమాట దీని దగ్గర ఇంచుమించు. ఇక ఒక చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను, అంటే ఇంకా అందరూ ఉన్నారు బట్ నేను అందరినీ తీయలేదు ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడతారు మళ్ళీను. సో నా క్లోజ్ సర్కిల్ వీళ్ళందరూ అనమాట, నా నైబర్స్ వీళ్ళు. సో ఇంతవరకు అయితే నేను తీసుకుని పెట్టుకున్న, ఏం అబ్జెక్షన్ ఉండదని చెప్పని నేను బాగా సరదాగా ఉన్నప్పుడు షేర్ చేశాను. షార్ట్ కూడా అంతా మ్యాక్సిమం నేను మీకు షేర్ చేస్తాను ఎలా ఏంటని.
బాగా అయిపోతుంది. ఆపోజిట్ నైబర్స్ కూడా చాలా బాగా తను చూసరికి నాకు ఆపోజిట్. సో ఆంటీ కూడా ఎంత ఎంజాయ్మెంట్.
అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాం అనిపించింది. పెద్దగా ఉంది, గాలి ఎక్కువ వర్షం పడుతుంది అన్నట్టుగా ఉంది. వాళ్ళతో పాటు నేను కూడా అలా కలిసినట్టుగా అనమాట, అడుగు కలిసినట్టుగా ఉంది. మంచిగా పాటలు పెట్టుకుంటూ మంచి ఎంజాయ్మెంట్ వచ్చింది. ఇంకా మార్నింగ్ ఈ రోజు మళ్ళీ మంచిగా అన్నీ చేసుకున్నాను కదా, చేసుకుని ఆ సరదాగా బయలుదేరని చెప్పి పూజలు కూడా బాగా మంచిగా చదువుతున్నాను. కొంచెం వచ్చాయి అమ్మాయి అనిపించింది. సో రోజు వర్షం, రోజు వర్షం,
ఎంత చిరాకుగా ఉందంటే బయటికి వెళ్ళడానికి లేదు, అలానే ఏం చేయడానికి లేదు. మబ్బుగా ఏదో డల్గా వాతావరణం. పైగా ఇంట్లో వాళ్ళకు కూడా ఏంటో లైట్గా ఫీవరిష్గా అలా ఉన్నట్టుగా ఉన్నాయి. బుట్ట నుండి అయితే పువ్వులు, మందారాలకైతే అసలు ఇంక ఇవాళ ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. దాంతోపాటు అనుకున్నాను కదా మనం ముప్పై రెండు పువ్వులతోటి మణిద్వీపనం చేసుకుందాం అని చెప్పని చామంతి పూలు మొన్నే తెప్పించుకున్నాను. సో ఆ చామంతి పూలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట, మణిద్వీపనం చదువుతూ చేసుకుందామని. మిగిలిన రెండు మూడు రోజులు ఇంకా రేపైతే ఇవ అమ్మ ఇంట్లోనే ఉంటాను కాబట్టి మిగిలిన రెండు రోజులు కూడా ఏ పూలైతే ఆ పూలతోటి ముప్పై రెండు పూలైతే మణిద్వీపనంతో పూజ చేసుకుందాం అని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. మీరు పూజది అంటే చేసుకుని చూడండి. ఇలా చిన్న సరస్వతి శ్లోకం పాడతాను.
యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ నిశేషజాడ్యాపహ.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబుగ మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఈరోజు పూజ గదే పువ్వులతో ఎంతో కళకళలాడుతున్నట్టుగా ఉంది. అంటే తెల్ల చామంతి పూలతో ఏ పూలు కుదిరితే ఆ పువ్వులతో పూజ చేసుకుందాం అని అనుకున్నాను అనమాట. మా పెరట్లో కూడా గులాబీలు అనుకోకుండా బాగా పూసాయి ఈ రోజున. నెక్స్ట్ ఇంకో చామంతులు ఏదైనా రకాలు కొనుక్కొని మళ్ళీ నెక్స్ట్ పూజ చేసుకున్నప్పుడు అలా ముప్పై రెండు పూలతో పూజ చేసుకుందాం ఈ సంవత్సరం అయితే అలా అనుకున్నాను. పూజ అయితే అంటే ఏదో పువ్వులతో అలంకరణ చేసేసరికి ఎంతో నిండుగా అలా కళగా అనిపిస్తుంది. కొంతమంది ఇంకా చక్కగా చేసుకుంటూ ఉండుంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతోటి అమ్మవారి బొమ్మలు పెట్టి కానీ ఏదైనా కలసం పెట్టుకునో బ్లౌజ్ పీసులతో అలంకరణ చేసుకునో చేసుకుంటారు. మీ అందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే పూజ ఇలా సింపుల్గా చేసుకుని ఇంకా వెంటనే ఇంక అమ్మ ఇంటికి వెళ్ళాలి కాబట్టి హడావిడి హడావిడిగా ఉందన్నమాట. అన్నీ సర్దుకోవడం కానీ, మొన్న కొన్న చీరలు అమ్మ వాళ్ళకి చూపించాలని అవి సర్దుకోవడం, ఆల్రెడీ జ్యువెలరీ ఒకటి మేక్ చేసుకోవడానికి అని తెప్పించుకున్నానని చెప్పాను కదా. సో మా అమ్మాయి, మా అక్క వాళ్ళ అమ్మాయి అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళతో చక్కగా ఏదో పని చేయించి గుచ్చిద్దాము, ఎందుకంటే నేను ఒక్కదాన్ని అన్నీ చేయలేను కదా అక్కకి నాకు అని చెప్పని స్వరోస్కి పర్ల్స్, సీజెడ్ బీడ్స్ తీసుకున్నాను కదా, అవన్నీ కూడా గుప్పిద్దాం అన్నట్టుగా అవన్నీ వేసుకుని బ్యాగ్ అంతా సర్దాను. ఎన్నాళ్ళు ఉండడానికి వెళ్తున్నా అంటున్నారు బ్యాగ్ చూసి మా వాళ్ళ అమ్మాయి, ఏంటి బ్యాగ్ నువ్వేంటి అన్నట్టుగాను. ఏదో చిన్న ఆనందం అనమాట, అందరం కలిసి వెళ్ళాలని చెప్పని, అందరితో టైం స్పెండ్ చేయాలి, అక్క వాళ్ళందరం కలుస్తాం కదా అని చెప్పని. ఊళ్ళోనే ఉన్నా ఏదో ఇలా అకేషన్ కలిస్తే అదొక ఆనందం కదా. పువ్వులు వాటి మధ్యలో అమ్మవారు కప్పేసినట్టుగా కాకుండా కొంచెం అమ్మవారికి అలా గాలి ఆడుతూ ఉండాలని చెప్పి నేనే చుట్టూరా పెడతాను అనమాట. మీదకి వేసేసినట్టుగా అలా కప్పినట్టుగా ఎందుకునో ఇబ్బంది పడతారేమో పూల వాసనలో కూడా అమ్మవారు అని చెప్పని కొంచెం చుట్టూరా పెడుతూ ఉంటాను పువ్వులు అంతేను. ఈరోజు పూజ అయితే ఇలా అలంకరణ అది చేసుకున్నాను అనమాట. అందుకనే కొబ్బరికాయ ఒక్కటే పెట్టి నేను కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టాను, ఇంకా వేరే అంటూ ఏం చేయలేదు నైవేద్యం అంటూ నేను ప్రత్యేకించి. మా కాలనీలో ఈరోజు కూడా మళ్ళీ సద్దుల బతుకమ్మ అని ఒకటి ఉంది, బట్ అది మిస్ అవుతున్నాను, ఇంకా నేను ఏం చేయలేను, మరి ఇటు రావాల్సి వచ్చిందని. నాకు ఏదో సడన్గా గుర్తొస్తుందంటారు చూసారు కదా, వీటికి మెమొరీ వచ్చిందిరో అన్నట్టుగా ఏదో గుర్తొస్తే అదే ఆ టైంలో నేను వేస్తూ ఉండేసరికి అందరూ మాకు చెప్పు శిరీష నువ్వు ఎలా వేస్తున్నావు మాకు చెయ్యాలనుంది, ఏదో కొద్ది గొప్ప కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి, బాగానే చేస్తున్నా యాక్టివ్గా అని చెప్పని హ్యాపీ అయ్యాను అనమాట నేను కూడాను. యాక్చువల్గా అపూర్వ ఇంకా బాగా చేస్తుంది, అంటే రిథమిక్గా చేస్తుంది. నాకు ఆ టైప్ డ్యాన్సులు రావు, సినిమా పాటలకు రాదు. అప్పుడు దాండియా నేర్చుకున్నాను కాబట్టి ఆ స్టెప్స్కి తగ్గట్టుగా అలా ఉండడం. అక్కడ ఒకటే పాట పెడతారు, పాటలు ఏమైనా సరే స్టెప్ మాత్రం ఒకటే ఉంటుంది గుజరాత్లోను, బీటుకి తగ్గట్టుగా స్టెప్ మార్చాలి అవి ఉండదు. సో ఇలా జరిగిందన్నమాట మా ప్రోగ్రాము. నెక్స్ట్ షార్ట్స్ అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు.